This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని వారసిగూడలో ఉన్నాము. సిరి ఇన్వెస్ట్మెంట్ సర్వీస్ అధినేత గిరిబాబు గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని కొత్తగూడెం టౌన్లో ఒక సింగరేణి ఉద్యోగి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను అనేక సంస్థల్లో ఒక ఫైనాన్షియల్ సెక్టర్లో ఉన్నత స్థాయిలో పనిచేసి ప్రజలందరికీ ఆర్థిక విజయాలు ఇవ్వాలి, అందరూ ధనవంతులు కావాలి, భారతదేశం ధనవంతుల దేశంగా మారాలని ఒక లక్ష్యంతో సిరి ఫైనాన్షియల్ investment అని ఒక సంస్థని ఏర్పాటు చేసి దాని అధినేతగా ఉంటూ వేలాది మందికి అద్భుతమైన ఆర్థిక సలహాలు, సూచనలు ఇస్తూ వాళ్ళు ఆర్థిక విజయాలు సాధించేందుకు, కోట్ల రూపాయల టర్నోవర్ సాధించేందుకు, కోట్ల రూపాయల లాభాలు ఆర్జించేందుకు వేల మంది జీవితాల్లో ఆర్థిక వెలుగులు నింపుతున్నారు గిరిబాబు గారు. ఆయనే సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Giribabu, Siri Investment Services, 2015 January, more than 3000 plus. Present నేను ఇప్పుడు 220 కోట్లు అసెట్స్ మేనేజ్ చేస్తున్నాను. నాది కొత్తగూడెం అండి. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఒకప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా. అమ్మ పేరు భూలక్ష్మి, నాన్న పేరు నరసింహారావు గారు. 10th class వరకు కొత్తగూడెంలో Singareni boys high school, intermediate APRJC Nagarjuna Sagar Guntur జిల్లా, degree Badruka Kachiguda Hyderabad, and PG MA anthropology University of Hyderabad. యాక్చువల్గా నేను 99 2000లో పీజీ పాస్అవుట్ అయిపోయాను. పీజీ పాస్అవుట్ అయిన తర్వాత 2000 ఇయర్ నుంచి 2004 వరకు సివిల్ సర్వీసెస్ కోసం చాలా ట్రై చేశాను. But unfortunately civil services clear చేయలేకపోయాను. దాంతో గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా ట్రై చేశాను, ఏది క్లియర్ అవ్వలేదు. దాంతో నేను నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు చిన్నప్పటి నుంచి నాకు ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్, సేవింగ్స్ అంటే నాకు తెలియకుండా ఒక అవగాహన ఏర్పడింది. సో మా నానమ్మ నన్ను చిన్నప్పటి నుంచి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. సో నేను చిన్నప్పుడు బాగా స్వీట్స్ తినేవాడిని, సినిమాలు చూసేవాడిని. సో అలా చేయొద్దు, నువ్వు పొదుపు చేయడం వల్ల నీకు ఆర్థికంగా చాలా స్వేచ్ఛ దొరుకుతుంది, ఆర్థికంగా బలంగా తయారవ్వచ్చు అని చెప్పిన ఒక చిన్న మాట నాలో రెండో తరగతి చదివేటప్పుడే కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేశాను. ఈ రోజుల్లో రెండో తరగతి చదివేటప్పుడు ఏ పిల్లలకి ఏమీ అర్థం కాదు. బట్ నేను రెండో తరగతి చదివేటప్పుడు సింగరేణి గర్ల్స్ స్కూల్ పక్కకే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి నా సొంతంగా నేనే వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసి అక్కడ బయట ఒకతను స్లిప్స్ రాస్తుంటాడు, అతనితో హెల్ప్ తీసుకొని ఫస్ట్ ఎలా రాయాలో నేర్చుకొని నేనే వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసి 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు అలా సేవ్ చేసేవాడిని. అలా రెండో తరగతి నుంచి 9వ తరగతి అయిపోయేప్పటికీ ఆల్మోస్ట్ 900 రూపీస్ ప్లస్ సేవ్ చేయగలిగాను. సో అప్పుడు నాకు అర్థమైంది, ఆర్థికంగా మనం బలంగా ఉంటే, మన పునాదులు బలంగా ఉంటే ఈ మన లైఫ్ అనే ఒక వృక్షం ఎంత మహావృక్షంగా ఎదగొచ్చో నేనే ఎగ్జాంపుల్. సో చిన్నప్పుడు నేను కనుక మా నాన్నమ్మ, మా అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు రూపాయి 2 రూపాయలు కొనుక్కొని ఖర్చు పెట్టేస్తుంటే నా దగ్గర డబ్బులు ఉండేవి కావు. సో నా 10th క్లాస్కి వెళ్ళేప్పటికి నా దగ్గర ఒక 1000 రూపాయలు జమ చేయగలిగాను. నా సొంతంగా అందరూ ఇచ్చిన డబ్బుల్ని వేస్ట్ చేయకుండా ఒక దగ్గర పెట్టడం వల్ల అది పెరిగి పెద్దదై ఒక మహావృక్షంగా అయిపోయింది. నేను చెప్తుంది ఇదంతా కూడా అరౌండ్ 1989-90 ఆ టైంలో. అప్పుడు నా దగ్గరే ఒక 1000 రూపాయలు ఉండేవి. అక్కడ నుంచి నేను ఇంటర్మీడియట్ ఏపీఆర్ చేసి నాగార్జున సాగర్లో మార్నింగ్ అడ్మిషన్, మధ్యాహ్నం ఎస్బీహెచ్ బ్యాంక్లో వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసి నేను ఊరు నుంచి తెచ్చుకున్న డబ్బులన్నీ డిపాజిట్ చేసుకున్నా. 5 రూపాయలు 10 రూపాయలు విత్డ్రా చేసుకోవడం, ఏదైనా ఖర్చు పెట్టుకోవడం, మళ్ళీ అలా నేను బ్యాంక్ కలిసి మా ప్రయాణాన్ని కొనసాగించాం. ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ, మా ఫాదర్ డిగ్రీలో హైదరాబాద్ రాగానే నా డిగ్రీ 1 ఇయర్ ఫీజు ఎంత, మొత్తం 1 ఇయర్కి సరిపడా ఖర్చు ఎంత, అదంతా కలిపి ఒక 5,000 6,000 వస్తే ఒకేసారి ఇచ్చేసేవాడు. అదంతా తీసుకెళ్ళి నారాయణగూడ ఆంధ్ర బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు పద్మశాస్త్రి ఉండేవాడిని. పక్కకే బ్యాంక్ నారాయణగూడలో, అక్కడ అకౌంట్లో డిపాజిట్ చేసుకొని ఆ డబ్బులతో సంవత్సరం అంతా గడిపేవాడిని. మా హాస్టల్లో చాలామంది విద్యార్థులు నెల కాగానే వాళ్ళకు ఎంఓ వస్తుంది. ఆ ఎంఓ రాగానే డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని మళ్ళీ 15 తారీఖు వచ్చేప్పటికి అప్పులు చేయడం మొదలు పెట్టడం, మళ్ళీ 1st తారీఖులో నాన్న పంపించే ఎంఓ కోసం వెయిట్ చేయడం. బట్ నేను ఎప్పుడు ఆ పని చేయలేదు. ఎప్పుడు నా దగ్గర పుష్కలంగా డబ్బులు ఉండేవి. అవసరం ఉంటే విత్డ్రా చేసుకోవడం, ఖర్చు పెట్టడం, లేకపోతే బ్యాంక్లో ఉంచుకో. ఇది అయిపోయిన తర్వాత నేను సివిల్స్ క్లియర్ అయిపోయేసరికి నేను 2005లో ఫస్ట్ టైం కార్వీలో జాయిన్ అయ్యాను. ఫైనాన్షియల్ ఎగ్జిక్యూటివ్ కార్వీలో 2006 నుంచి 2007 మిడ్ వరకు. అయిపోయిన తర్వాత ఇమీడియట్లీ నేను క్యాపిటల్ ఐక్యూలో జాయిన్ అయ్యాను. Capital IQ is a international company, S&P Standards and Poor's global company. అది 2007 నుంచి 2007 మిడ్ నుంచి 8 జనవరి వరకు. 2008 నుంచి 2011 వరకు యూబీఎస్లో పనిచేశాను. Union Bank of Switzerland, Swiss bank అంటారు కదా, ఆ స్విస్ బ్యాంక్లో పనిచేశాను నేను బ్యాక్ అండ్ ఆపరేషన్స్లో. అది ఇండియా క్యాపిటల్లో పనిచేశాను నేను డైరెక్ట్ యూబీఎస్లో. సో అక్కడ 2011 అయిపోయిన తర్వాత UBS was sold to Cognizant, Indian entity. So Cognizant take over చేసింది. టేక్ ఓవర్ చేసి మా ప్రాసెస్ బెంగళూరు షిఫ్ట్ అవ్వడం వల్ల నేను బయటకు వచ్చేసాను. So I joined in Bajaj Allianz wealth management. అందులో 2011 నుంచి 2015 వరకు. ఇక 2015 జనవరిలో జాబ్ మానేసి కంప్లీట్గా ఈ ఫైనాన్షియల్ అడ్వైజరీ సర్వీసెస్లోకి వచ్చాను. Siri Investment Services I started in 2015. అలా స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా అందరికీ ఫైనాన్షియల్ అడ్వైజరీ ఎలా ఉండాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, ఈ సేవింగ్స్ investments డిఫరెన్స్ ఏంటి, investment చేస్తే ఏమొస్తుంది, సేవింగ్స్ చేస్తే ఎలా ఉండాలి, దీనిలో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ investments, ఇవన్నీ సర్వీస్ ఇస్తాం మేము. మీ దగ్గర మనీ ఉన్నాయంటే ఆ డబ్బుల్ని ఎక్కడ ఏ విధంగా మీ పర్పస్కి తగ్గట్టుగా సేవ్ చేయడం అనేది నా ప్రత్యేకత. నార్మల్గా డబ్బులు ఉన్నాయంటే అందరూ ఏం చేస్తారు, ల్యాండ్ కొను, గోల్డ్ పెట్టు, లేకపోతే ఇంకోటి చేయని చెప్తుంటారు. ఏది కొనాలనుకున్నా దానికి ఒక పర్పస్ ఉండాలి. ఆ పర్పస్ ఏంటి, సూటబులా కాదా, అలా చూసుకొని ఇన్వెస్ట్ చేయాలి. ప్రతి investment మంచి ఇన్వెస్ట్మెంటే, ఏది రాంగ్ investment కాదు, ఏది రైట్ investment కాదు. మన పర్పస్కి సరిపడా ఉందా లేదా, that is important. అలా చెప్పి వాళ్ళకి అడ్వైస్ చేసి వాళ్ళ యొక్క ఆర్థిక స్వేచ్ఛ క్రియేట్ చేయడమే నా ముఖ్య ఉద్దేశం. మోర్ దెన్ 4,000 ఉంటారు ప్రజెంట్. ఇప్పుడు 220 కోట్లు నేను మేనేజ్ చేస్తాను. ఈ 200 క్రోర్స్ ఎలా వచ్చింది అంటే, మనం ఎవరైనా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఆ ఇన్వెస్ట్ చేసిన డబ్బుల్ని ఎంతైతే పెరుగుతూ ఉంటాయో ఆ పెరిగిన దాన్ని AUM అంటారు, అసెట్ అండర్ మేనేజ్మెంట్. ఈ అసెట్ అండర్ మేనేజ్మెంట్ అనేది మొత్తం ఇన్వెస్ట్ చేసింది ఒక 70 కోట్లు ఇప్పటిదాకా, అది పెరిగి పెద్దదే ఇప్పుడు 220 కోట్ల వరకు వచ్చింది.
దీంట్లో ఎస్ఐపి ఇంపార్టెంట్. ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ investment ప్లాన్. కానీ నేనేం చెప్తానంటే దాన్ని సిప్ అంటే సిస్టమాటిక్ investment ప్లాన్ కాదు, స్లీప్ ఇన్ పీస్. మీకు ఒక హ్యాపీ నిద్ర ఇవ్వాలి అంటే, మంచి ఆరోగ్యం ఇవ్వాలి అంటే సిప్ చేయండి, ఎస్ఐపి, సిస్టమాటిక్ investment ప్లాన్. ఇప్పుడు మీరు రీసెంట్గా IPL matches, world cup matches జరిగాయి కదా, ప్రతి ఓవర్ ఓవర్ మధ్య ధోని, టెండూల్కర్, అమితాబ్ బచ్చన్ వీళ్ళు వచ్చి ఏం చెప్తున్నారు? వాళ్ళు చెప్పేది ఓన్లీ ఒకటే, మ్యూచువల్ ఫండ్స్ సహీ హే, మ్యూచువల్ ఫండ్స్ సహీ హే, ఇన్వెస్ట్ చేయండి అని చెప్తున్నారు. ఇదంతా ఏ పర్పస్ కోసం చేయాలి, ఏ ఫండ్స్లో చేయాలి, ఈ ఫండ్స్ని ఎలా మనం మేనేజ్ చేయాలి, ఎకానమీ ఎలా గ్రో అవుతుంది, మనం ఎలా పెరగాలి, మనం ఎకానమీతో ఎలా ట్రావెల్ చేయాలి, ఇవన్నీ నేను అడ్వైస్ చేస్తూ ఉంటాను. సో అలా మ్యూచువల్ ఫండ్స్తో వాళ్ళ యొక్క ఆర్థిక స్వేచ్ఛ ఎలా పెంపొందించుకోవచ్చో నేను గైడ్ చేస్తున్నాను. నా ఫస్ట్ టార్గెట్ ఎంత ఉండేదంటే, నేను 2015లో స్టార్ట్ అయినప్పుడు బ్రిజేష్ దాల్మియా అని ఒక మెంటార్ని కలిశాను. అతను నాకు ఫస్ట్ టైం అసలు మ్యూచువల్ ఫండ్స్లో దీని పవర్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేశాడు. చేసినప్పుడు నా లైఫ్లో కంపల్సరీ ఒక 20 క్రోర్స్ అయినా మేనేజ్ చేయగలగాలి, ఆస్తికి వెళ్ళాలి, నేను చనిపోయే లోపల 20 క్రోర్స్ చేయగలను అనుకున్నాను. కానీ ఎప్పుడు 20 క్రోర్స్ క్రాస్ అయింది, ఎప్పుడు 200 క్రోర్స్ అయిందో నాకే తెలియదు. ఇప్పుడు నుంచి నేను ఎవ్రీ ఇయర్ 100 క్రోర్స్ యాడ్ చేస్తాను. ఎట్లా అంటే ఎస్ఐపి ఇప్పుడు రైట్ now నాది 3 కోట్లు నెలకి, సంవత్సరానికి 36 కోట్లు. ఎవ్రీ మంత్ ఫ్రెష్ బిజినెస్ ఒక 5 కోట్లు వస్తుంది. సో 5 అంటే సంవత్సరానికి 60, 60 ప్లస్ ఎస్ఐపి 36 కోట్లు. సో ఇదంతా కలిపి 100 కోట్లు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఎగ్జిస్టింగ్ అమౌంట్ కూడా పెరుగుతుంది. సో 100 కోట్లు అనేది ప్రతి ఇయర్ యాడ్ అవుతుంటుంది. అండ్ 2015 నుంచి 2022 వరకు నేను చేసింది 100 కోట్లు అయితే, 2022 సెప్టెంబర్ నుంచి 24 సెప్టెంబర్కి మరో 100 కోట్లు యాడ్ అయింది. అంటే 2 ఇయర్స్లో 100 క్రోర్స్ యాడ్ అయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఎవ్రీ ఇయర్ 100 క్రోర్స్ యాడ్ అవుద్ది. నా భార్య పేరు Sirisha, she a graduate. So తను ఇంట్లో హోమ్ మేకర్. పెద్ద అబ్బాయి సాయి రిషిత్ ఇంద్ర, చిన్న అబ్బాయి పేరు సాయి రితిక్ ఇంద్ర. ఇంద్ర ఏంటంటే మా నాన్నమ్మ పేరు. సో అందరు మార్వాడీస్ ఇంటి పేరు సర్నేమ్ ఉంటుంది కదా, అలాగే మా నాన్నమ్మ పేరుని నేను సర్నేమ్ లాగా ఉండాలని వాళ్ళకిద్దరికి రిషిత్ ఇంద్ర, రితిక్ ఇంద్ర అని పెట్టాను. నేను సాధించిన అన్నీ కూడా మా నాన్నమ్మకి అంకితం.